దొరకండి. సో హలో హస్కీగా ఉం హలో హస్కీగా ఉందా గొంతు, మీరు ఫలానా కదా అంటూ పరిచయం ఉన్నట్లు మొదలైంది సంభాషణ. అలా సాగిన మాటలు గీతలు దాటాయి. వీడియో కాల్ చేస్తా అంది తను. సరే అన్నాడు. ఆయన వీడియో కెమెరా ముందు ఒయ్యారాలు ఒలకబోస్తూ నగ్నంగా మారింది. దుస్తులు విప్పాల్సిందిగా కవ్వించి తనతోనూ అదే పని చేయించింది. రెండు రోజుల తర్వాత ఆయన వాట్సాప్కు వీడియో వచ్చింది. అది తనదే. తన బలహీనతను బహిరంగపరుస్తూ ఉన్నది. ఆ వీడియోను మీ బంధు బంధుమిత్రులకు పంపకుండా ఉండాలంటే బేరం మొదలైంది. రూపాయలు లక్షల్లో డబ్బు లాగేశారు. రెండు నెలల తర్వాత నిస్సహాయ స్థితిలో పోలీసులను ఆశ్రయించారు ఆయన. బంజారాహిల్స్ ప్రాంతానికి చెందిన విశ్రాంత ఉద్యోగికి వాట్సాప్లో సందేశం వచ్చింది. తాము చెప్పిన సంస్థల్లో పెట్టుబడులు పెడితే సాయంత్రం కల్లా భారీగా లాభాలు వస్తాయని దాని సారాంశం. అది నమ్మిన పెద్ద మనిషి వారు చెప్పిన ఖాతాల్లో డబ్బులు వేసి పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టారు. తొలుత భారీగా లాభాలు వచ్చినట్లు కనిపించేది. కానీ విత్డ్రా చేసుకోవాలంటే మాత్రం నిర్వాహకులు అంగీకరించేవారు కాదు. కొద్ది రోజులు ఆగాలని, ఇంకా లాభాలు వస్తాయని నమ్మబలికేవారు. గట్టిగా అడిగితే రకరకాల రుసుములు చెల్లించాలనేవారు. చివరకు ఆయనకు అర్థమైంది, ఇదంతా ఓ వల అని. తాను మోసపోయానని సదరు బాధితుడు పోగొట్టుకున్న మొత్తం పదకొండు కోట్లు. సో ఎవరో తెలియదు, ఎక్కడుంటారో తెలియదు, కానీ మనపై కనిపించకుండానే దాడి చేస్తుంటారు. ఓ మెసేజ్తోనో, ఓ ఓటీపీతోటో, ఒక క్లిక్తోనో నిలువు దోపిడీ చో- దోచేస్తారు. క్యాలెండర్ మారుతున్న వేళ చేతిలో సెల్ ఫోన్లు ప్రతి ఒక్కరికి సవాల్ విసురుతున్నవి సైబర్ నేరాలు. రెండు వేల ఇరవై ఐదులో ఈ ముప్పు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ సరికొత్త పిండారీలను ఎదుర్కోవాలంటే కావాల్సింది అప్రమత్తత, అవగాహన. అందుకే సైబర్ సావధాన్. సో వాస్తవానికి ఇప్పటివరకు ఈ నేరాలు బాగానే ఈ మధ్య కూడా ఏ మనకి ఎవర- మనం ఎప్పుడైనా ఎవరికైనా నెంబర్కి ఫోన్ చేసినప్పుడు ఏమొస్తుందంటే, ఇంకో ఇట్లా వాట్సాప్లో ఎవరైనా కాల్ చేసినా ఇట్లాంటి సైబర్ నేరాలకు కొత్త నెంబర్ల నుంచి వచ్చినా కూడా కొంత అప్రమత్తం కావాలని చెప్పి మొబైల్లో వాయిస్ ఆ విధంగా వినిపిస్తుంది. ఎందుకంటే కోవిడ్ నైన్టీన్ అప్పుడు ఏ విధంగా వచ్చిందో వాయిస్ మనం కాల్ చేసినప్పుడు సేమ్ అదే రకంగా మనకు అది అప్రమత్తం చేసే విధంగా ఒక వార్నింగ్ లాగా ఇస్తున్నది. సో దీనిపైన అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా కవ్వింపు చర్యలకు పాల్పడ్డా కానీ ఇట్లా ఓటీటీలు ఓటీపీలు చెప్పమన్నా లేకపోతే ఇంకేదైనా సైబర్ నేరాలకు ఎక్కువగా పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం ఎక్కువగా సైబర్ నేరాలు, అదేవిధంగా స్కాములు అవన్నీ బాగా జరిగినాయి. కాబట్టి వచ్చే సంవత్సరంలో ఇంకా ఎక్కువ జరుగుతాయట, కొత్త సంవత్సరంలో కూడా రెండు వేల ఇరవైలో కూడా. సో ఎవరైనా ఈ సెల్ ఫోన్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే ఎక్కువగా బెట్టింగ్ యాప్లలో పెట్టుబడి పెట్టడం, షేర్ల పెట్టుబడి పెట్టడం, ఇంకా ఎవరో మామూలుగా వీడియో కాల్స్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేసినా అని చెప్పడం, సో ఇట్లాంటి సంఘటనలు బాగా జరిగినాయి. వాటి నుంచి రక్షించుకోవడం కోసం అప్రమత్తంగా ఉండాలి. వెంటనే సైబర్ పోలీసులకు కాల్ చేయాల్సిందిగా చెప్తున్నారు.